ప్రకారంగా పంచుకున్నారు. ఇక్కడ ఆయన వాళ్ళ పెళ్ళికి పోతే ఎట్లా పోతావు నువ్వు, అక్కడ ఆయన వీళ్ళ దగ్గరికి పోతే నువ్వు ఎట్లా పోతావు? వాళ్ళు మాత్రం ఇద్దరు కలుసుకోవచ్చు, సంప్రదింపులు జరుపుకోవచ్చు, ఎన్నికలు కలిసి మా మీద పోటీ చేయొచ్చు. కక్షలు పెట్టి, ఫ్యాక్షన్లు పెట్టి, కక్షలు ఫ్యాక్షన్లతో ఈ ప్రాంతంలో వందలాది మందిని పొట్టలు పెట్టుకొని వాళ్ళ కుటుంబంలో ఇంతవరకు ఎటువంటి కొట్లాట లేకుండా కనీసము షేవింగ్ బ్లేడ్ అన్న గీసుకున్నారా ఆ రోజన్నా అని చెప్పి నేను అడుగుతా. ఈరోజు వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రశాంతంగా ఉండే వాతావరణాన్ని ఏ విధంగా చెడగొట్టాలా ఇద్దరు కలిసి అని చెప్పి ఆలోచిస్తున్నారంటే ఎంత బాధాకరమైన విషయమో ఒక్కసారి మీరందరూ కూడా గమనించుకోవాలని తెలియజేస్తూ, మీరు ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనమంతా ఒకటి, ఈ ప్రాంతం అంతా కూడా శ్రీదేవమ్మ మన అమ్మాయి, శ్రీదేవమ్మను కానీ ఇక్కడ పత్తికొండను కానీ ఈ ప్రాంతాన్ని కానీ అభివృద్ధి చేసుకోవడము కాపాడుకోవడము మనందరి బాధ్యత అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ వెల్దుర్తి మండలానికి మాకు కూడా ఒక ప్రత్యేకమైన బంధం ఉంది. మా తాత రావు బహదూర్ శేషారెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా, స్వతంత్రంగా ఎమ్మెల్యేగా ఉండగా ఆ రోజు వెల్దుర్తి కూడా డోన్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాడని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. రాబోయే కాలంలో మీ అందరూ కూడా వాగ్దానం ఇస్తా ఉన్నా, బ్రహ్మాండమైన మెజారిటీతో మీరు శ్రీదేవమ్మ గెలిపించుకున్న తర్వాత ఈ రోజు డోన్లో ఏ అభివృద్ధి అయితే మీరు చూస్తున్నారో వచ్చే టర్ములో పత్తికొండలో కూడా అటువంటి అభివృద్ధి మీరు చూడబోతున్నారని చెప్పి తెలియజేస్తూ మరొకసారి కూడా అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారం.